త్రిపుర వాళ్ళు సిటీకి వెళ్ళిపోతారు కదా, హైదరాబాద్లో ఉద్యోగం చూసుకుందామని చెప్పేసి త్రిపుర రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. సీరియస్గా ఆలోచిస్తూ ఇంకా పరధ్యానంలో వెళ్తూ ఉండగా ఒక లారీ వచ్చి త్రిపురని గుద్దబోతూ ఉంటుంది. ఇక అప్పుడే వెనక నుంచి వచ్చి చెయ్యి పట్టి పక్కకి లాక్కుంటాడు బాల. ఇంకా అప్పుడే త్రిపుర ఒక్కసారిగా బాలని చూసి షాక్ అయిపోతుంది. బాల గట్టిగా త్రిపురని దగ్గరికి లాక్కుని ఇలా అంటూ ఉంటాడు సీరియస్గా, ఏంటండి ఎవరైనా బ్రతకటం కోసం పోరాడతారు, మీరేంటి చావటం కోసమే ఎదురెళ్తున్నారు, చావటం కోసమే పోరాడుతున్నట్టుగా అనిపిస్తుంది నాకు మిమ్మల్ని చూస్తుంటే అని అంటూ ఉంటే త్రిపుర ఏమీ మాట్లాడుతూ, ఎందుకు మనిషి అన్నాక చాలా కష్టాలు వస్తాయి, సంతోషాలు కష్టాలు రెండు వస్తాయి, సంతోషంగా ఉన్నప్పుడు భరించి బాధలు వచ్చినప్పుడు చచ్చిపోవాలి అనుకోవటం చాలా తప్పు. మనకి ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా సరే అవన్నీ భరించి ఓదార్చి వాటిని ఎదిరించి మనం ముందుకు వెళ్ళాలి, కానీ ఇలా చావటానికి ఎదురెళ్ళకూడదు అని అంటూ బాల సీరియస్గా త్రిపురకి చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే త్రిపుర అలాగే బాలని చూస్తూ ఉంటుంది. ఇంకా సరే మీకేవో చాలా కష్టాలు ఉన్నట్టున్నాయి, ఏదో ఉద్యోగం కోసమో దేనికోసమో తిరుగుతున్నట్టున్నావు, సరే అంత మాత్రాన ఇలా చావాలి అనుకోకూడదు, సరేనా, బాగా కష్టపడి హార్డ్ వర్క్ చేసి ఉద్యోగం కొట్టు, అంతేకాని ఇలా చావాలనుకోవద్దు, సరేనా పద అని చెప్పి ఆటో దగ్గరికి బాల త్రిపురని తీసుకొని వస్తాడు. ఆటోలో ఎక్కించేస్తాడు. త్రిపుర బాలని అలాగే చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు బాల ఆటో అతనికి డబ్బులు ఇచ్చి తీసుకెళ్ళిపో అని అంటూ చెప్తూ ఉంటే త్రిపుర మాత్రం బాలని చూస్తూ ఉంటే ఇంకా అలాగా బాల డబ్బులు ఇచ్చాక ఆటో కదులుతూ ఉంటుంది. ఆటో అలా త్రిపుర కూర్చొని ఆటోలో చూస్తూ ఉంటుంది బాలని. బాల వచ్చి కారులో కూర్చుంటాడు. కూర్చున్నాక త్రిపుర వైపు చూస్తాడు. అమాయకంగా త్రిపుర చూస్తూ ఉంటుంది. త్రిపుర తనకి బర్త్డే సెలబ్రేషన్స్ చేస్తుంది కదా అడవిలో చీకట్లో, అది తనని అలాగే బాలాని కాపాడుతుంది. అవి మెరుపులు వచ్చినట్టుగా వచ్చి బాలకి కొంచెం కొంచెం గుర్తొస్తూ ఉంటాయి. అప్పుడే బాల ఇలా గట్టిగా తల పట్టుకొని నొక్కుతూ ఆలోచించుకుంటూ ఉంటాడు. ఏంటిది ఎక్కడ చూసినట్టు అని ఇలా పట్టుకొని ఆలోచిస్తూ ఉంటాడు సీరియస్గా. అంతలో బాల ఇంకా అలా ఒక్కసారిగా మళ్ళీ చిన్నపిల్లలాగా మారిపోయి సుందరి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఆ మాట విని త్రిపుర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలాగే ఆటోలో నుంచి చూస్తూ ఉంటుంది. బాల సుందరి అని అంటూ మళ్ళీ గట్టిగా అరుస్తాడు. మళ్ళీ చిన్నపిల్లలాగా మారిపోతాడా, సుందరి అని గుర్తుపట్టి మళ్ళీ త్రిపురలాగా యాక్సెప్ట్ చేస్తాడా, మళ్ళీ మర్చిపోయి వదిలేసిపోతాడా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.